నమస్కారం. ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే రాబోయే సంక్రాంతికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, కాకి బిందు మాధవ్ అనే చిన్నారి మా మిత్రులు కాకి వెంకటేషు, కాకి అప్పలరాజు గారు బిడ్డ. ఈ అమ్మాయి 63వ రోలింగ్ స్కేటింగ్లో జాతీయ స్థాయిలో మెడలు సంపాదించారు. ఒక చిన్నారులు ఇంత పట్టుదలతో సాధించిన మెడలు ఈరోజు మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అందరికీ ఆప్తులు పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదే తీసుకోవాలని చిన్నారి ఆశ, ఆ తల్లిదండ్రులతో ఆశపడడంతో ఈరోజు ఆయనకి సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ సీనన్న గారి చేతుల మీదుగా పాపని దీవించడం జరిగింది. అలాగే ఈ అమ్మాయి ఈ స్పోర్ట్స్లో ఇక్కడతో ఆగిపోకుండా జాతీయ స్థాయిలో ఎన్నో మెడల్ సంపాదించాలని, మా అందరి కోరిక తీర్చాలని. అందులో మాకు ఇంకా గర్వం ఏంటంటే, గర్వకారణం 66వ వార్డులో ఉన్న ఈ కుటుంబం, ఈ చిన్నారికి మా ఆశీస్సులు, మా దీవెనలు, అలాగే గాజువాక తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ దీవెనలు ఉండాలని కోరుకుంటూ, అలా పల్లా శ్రీనివాసరావు గారు దీవించడంతో మా అందరం సంతోషం వ్యక్తం చేస్తూ ఈ చిన్నారికి అభినందనలు తెలియజేస్తూ ఆ కుటుంబానికి కూడా ఆ భగవంతుడు ఎల్లవేళలు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. మరి ఈరోజు గాజువాకలో మా గర్వకారణంగా చెప్పుకోవచ్చు, మా పాప, మా మరిది గారు అయినటువంటి అప్పలరెడ్డి గారు కమలా పాప అన్నమాట. మరి పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చిరు సత్కారం జరిగింది. 66th ward అనమాట. 66వ వార్డులో 63వ నేషనల్ రోలర్ స్కేటింగ్లో తను సిల్వర్ సాధించింది. నిజంగా ఏయూలో చదువుతుందండి. ఏయూ నుండి కూడా మంచి సత్కారం చేశారు వాళ్ళు కూడా. పాప ఇంత ఇదిగా వెళ్తుంది, ఇంకా ముందు ముందుకు ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని, మీ అందరి ప్రోత్సాహం ఉండాలని, ప్రభుత్వం తరపున కూడా మాకు ప్రోత్సాహం కావాలని మేము కోరుకుంటున్నామండి.
అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. ఈ పాప పేరు బిందు మాధవి. వీళ్ళ ఫాదర్ పేరు అప్పలరెడ్డి గారి పాప అనమాట. 66వ వార్డు. ఈ పాపకి నేషనల్ వైడ్గా సిల్వర్ మెడల్ వచ్చింది రోలర్ స్కేటింగ్లో. నిజంగా మా కూటమి గవర్నమెంట్ ఇలాంటి టాలెంట్ ఉన్న పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేసి ఇప్పటికే చేస్తున్నారు, ఇంకా చేసి ముందుకు తీసుకెళ్తారు. ఈ పాప అంతర్జాతీయ స్థాయిలో మళ్ళీ మంచి మెడల్ సాధించాలని కోరుకుంటున్నాను. Thank you very much అండి.
నా పేరు బిందు మాధవి. మా మమ్మీ డాడీ పేరు అప్పల్ రెడ్డి, కాకి కమల. మా పెద్దనాన్న కాకి వెంకటేష్, మా పెద్దమ్మ పేరు కాకి రూప స్వరూప. నేను 63rd నేషనల్స్లో మెడల్ తీసుకున్నాను, సిల్వర్ మెడల్ తీసుకున్నాను.
ఎన్ని ఇయర్స్లో ప్రాక్టీస్ చేస్తారు?
6 ఇయర్స్ బట్టి ప్రాక్టీస్ చేస్తాను హుడా పార్క్లో.
ఎక్కడ నేర్చుకుంటారు? ఏ మెడల్స్ కొట్టే వరకు?
డిస్ట్రిక్ట్, స్టేట్, నేషనల్స్లో 2-3 టైమ్స్ వచ్చింది ఇప్పుడు.
ఎలా అనిపిస్తుంది ఈ రోజు సార్ని కలిసావు కదా?
చాలా బాగా అనిపిస్తుంది.
చాలా బాగుంది. ఎవరిని కలిసి ఈ రోజు?
పల్లా శ్రీనివాసరావు.